అండి అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు మార్నింగ్ మార్నింగే వాళ్ళ నేను చాలా పెద్ద గండం అనమాట. ఇప్పటికీ గండంలోనే ఉంది, చాలా ఫేస్ చేశానండి. వాళ్ళు రాంగ్ నెంబర్ పర్సన్కి పే చేసి మనల్ని అంటున్నారు, అండ్ that ఆమె యూట్యూబ్లో కామెంట్స్ పెడుతుంది ఫ్రాడ్ అని చెప్పి. సో వాళ్ళు ఎవరో ధ్రువు రమేష్ కని పే చేసేసి నేనట మా ట్రాన్సాక్షన్స్ నేము సాంబ శివ సాయి కానీ శ్రీనిత్య కలెక్షన్స్ లేకపోతే శ్రీమన్నారాయణ అంటే జీపేలో వచ్చేసరికి సాంబ శివ సాయి వస్తుంది మేడం. ఫేస్ మనకి ఫోన్పే are ఫోన్పేలో శ్రీనిత్య కలెక్షన్స్ అని వస్తుంది కన్ఫర్మ్. మీలో చాలామంది ఎవరో ధ్రువు రమేష్ కామ్ పే చేసి కనీసం మేడం మీరు మన మేము ఇచ్చిన నెంబర్ ఒకసారి మీరు గూగుల్లో ఏమంటారు జీపేలో సెర్చ్ చేయండి మేడం అంటే కూడా వినడానికి కూడా ఒప్పుకోవట్లేదండి. ఎలాంటి మాటలు చెప్తుందో దట్ మళ్ళీ పైకి వెళ్ళి సైబర్ కంప్లైంట్ అంటుంది. వాళ్ళు రాంగ్ ట్రాన్సాక్షన్ చేసి ఎవరిని అంటారు మేడం, వాళ్ళదే రూపాయి అయినప్పుడు మనది కూడా రూపాయే కదా. యాక్చువల్గా మెత్తగా మాట్లాడి మేడం రాంగ్ వెళ్ళింది మేడం నేను చూసుకోలేదు ఏం చేద్దామంటే నేను ఆమెకి హ్యాపీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసేదాన్ని. బట్ ఆమె ఎంత రూట్గా మాట్లాడి ఎంత అసహ్యంగా మాట్లాడిందో, పైగా యూట్యూబ్లోకి వచ్చి కామెంట్స్ పెడుతుంది. అలాంటి పిచ్చి కామెంట్స్ వాళ్ళని మాత్రం పట్టించుకోవద్దండి, ఎందుకంటే మేము తప్పు చేయము, ప్రాణం పోయినా ఎవరిది రూపాయి అయితే మాత్రం మేము తీసుకోమండి. సైబర్ కంప్లైంట్ పెడితే ఎవరికి నష్టం అండి? వాళ్ళు రాంగ్ పర్సన్కి పే చేశారు. ఆమె వెళ్ళి ఒక్కసారి మీరు బ్యాంక్ డీటెయిల్స్ కనుక్కోండి ఎవరికి పే చేశారంటే కూడా వింటలే, ఆమె వినడానికి కూడా ఒప్పుకోవట్లే. పోనీ అంతెందుకండి, మనం ఇచ్చిన నెంబరు వాళ్ళు, నేను అక్కడికి స్క్రీన్ రికార్డ్ పెట్టమన్నా, మనం ఇచ్చిన నెంబరు వాళ్ళు జీపేలోకి వెళ్ళి అక్కడ చూస్తే ఏం నేమ్ వస్తుందండి, వాళ్ళు రాంగ్ నెంబర్ ఏదో మనం ఇచ్చిన నెంబర్లో ఏదో నెంబర్ రాంగ్ ఎంటర్ చేసుకుని చచ్చిపోతుందండి. ఉదయం తొమ్మిదింటి కాడి నుంచి ఇప్పుడు టైం ఎంత అండి మనకి, పదకొండున్నర అండి. ఇప్పుడు దాకా నేను చాలా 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 అసలుకి ఎంత ఇబ్బంది పడుతున్నానంటే అసలుకి ఆమె మన మాట కూడా వింటలే. శివ కూడా ఆల్రెడీ ఆమెకి మెసేజ్ కూడా చేశాడండి, శివ ఆల్రెడీ ఆమెకి మెసేజ్ కూడా చేశాడు, అయినా కూడా ఆమె యాక్సెప్ట్ చేసే విధంగా లేదు. ఇదిగోండి ఇలా పెడుతున్నారండి కామెంట్స్, ఇలా పెడుతుందండి కామెంట్. అసలు ఎంత రాంగ్ అండి. ఆమె వేరే పర్సన్కి పేమెంట్ చేసి మనల్ని అంటే మనం ఏం చేస్తామండి, మనం ఏం చేస్తాము? వాళ్ళు రాంగ్ పర్సన్కి పేమెంట్ చేసి మనల్ని అంటే మనం ఏం చేస్తాం? స్క్రీన్ రికార్డు కూడా పట్టుకున్నానండి నేను. సో అది పెట్టనివ్వండి, ఎవరైనా మనలో నిజాయితీ ఉన్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేయలేరండి. అసలు మేము అసలు అట్లా చేయనే చేయము. ఆమె కనీసం వినడానికి కూడా యాక్సెప్ట్ చేయట్లేదండి. వాళ్ళు ఎవరో జంట మాట్లాడాడు, అన్న ఒకసారి చూడండి అన్న మాకు రాలేదన్న పేమెంట్, ఒకసారి చూడండి, మీరు జీపేలోకి వెళ్ళి ముందు ఒకసారి స్క్రీన్ రికార్డు పెట్టండి అంటే కూడా కూడా పెట్టట్లే. వాళ్ళు ఏం చేయకుండా బ్యాంక్లో కంప్లైంట్ పెట్టకుండా బ్యాంక్కి వెళ్ళి ముందు అమౌంట్ హోల్డ్ చేసుకోండి అని కూడా చెప్పామండి, ఆ సలహా కూడా ఇచ్చాము. అయినా కూడా ఆమె యాక్సెప్ట్ చేసే విధంగా లేదు. అలా ఉంది సిచ్యువేషను. ఆన్లైన్ చేసే వాళ్ళందరూ అంటే జనాలకి చాలా లోకువైపోతున్నారండి. మాకు ఫ్రాడ్ చేస్తే కూడా మేము ఏం చేయలేకపోతున్నామండి. అదే మీ అమౌంట్ అయితే ఇంత గట్టిగా సైబర్ క్రైమ్లు అది ఇది అని చెప్పి అంత గట్టిగా మాట్లాడుతున్నారు, అలా మేము చేయలేకపోతున్నామండి. అమ్మేవాళ్ళు అంటే అంత లోకువైపోయిందండి, ప్రతి ఒక్కరికి అమ్మేవాళ్ళు అంటే అంత లోకు అయిపోయింది అనమాట. అసలు ఎంత బాధపడుతుందండి ఉదయం నుంచి. అసలుకి ఆమె కనీసం మన మాట వినేలాగా కూడా లేదండి, కనీసం యాక్సెప్ట్ చేసే విధంగా కూడా లేదు ఆమె.
ఆమె చెక్ చేసుకుంటే ఆమెకి తెలిసిపోతుందండి, ఆమె ఏం చే ఎవరికి వేసింది అనేది ఆమెకు తెలిసిపోతుంది. ఆమె అసలు అది చూడనే చూడటం అసలు. సో ప్ర లెవెన్ డబల్ నైన్ అండి sari price, eleven double nine అండి. సో మనకి వచ్చేసరికి మంచి క్రీమిష్ గోల్డ్ అండ్ క్రీమ్ కలర్ అండి. ఇదంతా కూడా ఫ్రెష్లు అండి, చాలా బాగుంటాయి. డబుల్ బార్డర్, పైన కింద same border concept, contrast blouse అయితే వస్తుందండి. Light yellow colour, off white, sky blue అదే విధంగా గ్రీన్ కలర్ అండి. ఫోర్ శారీస్ ఉన్నాయండి. Each one sari eleven double నైన్కి అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇవే ఇవే కాకుండా సెమీ తాసర్స్ అండి. యాక్చువల్గా ఇది బనారస్ అండి, ప్యూర్ బనారసెస్ ఇవి. సో విత్ మీనాలు అండి మనకి వచ్చేటప్పటికి ఇలా బనారస్ రామ్యాంగో అంటారండి, ప్యూర్ రామ్యాంగో, సెమీ రామ్యాంగో అంటారు వాళ్ళ షాప్లో చెప్పింది కూడా అదే. సో థర్టీన్ డబల్ నైన్ అండి, fresh saris, no damage no mistake, fresh pieces, thirteen double nine అండి. ఇట్లా ఉన్న కలర్స్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఒకటేమంటే dark wine colour, so Fanta orange, కనీసం వినాలి కదండి, వంకాయ కలర్ వినాలి కదా, మన మాట కూడా వినేలాగా లేరండి. పోనీ రాంగ్ పర్సన్కి వెళ్ళింది, ఆమె చెక్ చేస్తే ఆమె జీపేలోకి వెళ్ళి ఒకసారి మన నెంబర్ మళ్ళీ ఆమె చెక్ చేసుకుంటే అసలు వివరం తెలిసిపోతుందండి. మళ్ళీ అంటారు ధ్రువు రమేష్ అని యూపీఐ ఐడి అంటే నేను డిలీట్ చేసేసానంట. అలా ఎలా చేస్తారండి అసలు? చెప్పడానికైనా వినడానికైనా ఉండాలండి కొంచెమైనా సరే మనకి. సో టమాటా కలర్ అండి, సో టమాటా కలర్, ఆనంద కలర్, ప్యారెట్ గ్రీన్ అండి. సో ఇది వచ్చేసరికి వంకాయ కలర్ అండి, సూపర్ అసలు ఆరెంజ్ సూపర్ అండి, ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. అండ్ డా పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. సో ఈ రెండింటికి వేరియేషన్ ఉంది, purple mixed violet. So two oranges ఉన్నాయండి, హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇవి సో టుడే అయితే the best give away ఉంటుందండి, don't miss the give away అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో ఇలాంటి వాళ్ళకి మనం ఏం చెప్తామండి, కనీసం మన మాట వినేలాగానే ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెతో లాంగ్వేజ్ ప్రాబ్లమ్, బెంగళూరు. అక్కడికి మా అబ్బాయి చెప్పాడు, మా అబ్బాయి మెసేజెస్ కూడా పెట్టాడు, కైనా కూడా ఆమె అసలు యాక్సెప్ట్ చేసే విధంగా కూడా లేదండి. అసలు ఎవరి మీద పడతారండి వాళ్ళు? రాంగ్ పర్సన్కి పే చేసి ఎవరిని ఎవరిని బెదిరిస్తే ఎవరు మాత్రం ఎవరు అంత తేలిగ్గా ఊరుకోలేదండి. ఎవరు అంత చదువులేని మొద్దులు ఎవరు లేరు, అండ్ ఎవరు అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు, ఓకేనా? కనీసం మన మెసేజ్ కూడా ఇంట్లో అక్కడికి మా అబ్బాయి చెప్పాడు అనమాట, first you go to bank then complaint అని ఏదో పెట్టాడు ఇంగ్లీష్లో, ముందు మీరు బ్యాంక్కి వెళ్ళి తర్వాత కనుక్కోండి అని. కనీసం ఆమె కనుక్కునే గ్యాప్ కూడా ఉండట్లేదు, వెదవ కామెంట్లు పెడుతుంది. కనుక్కోవాలి కదా, కనుక్కుని నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత మీరు కంప్లైంట్ కాదు డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి, నేను లైవ్ లొకేషన్ పెడతాను. ఏ అట్లాంటి పిచ్చి మాటలు బెదిరిస్తే ఎవరు ఇక్కడ బెదిరిపోరండి. ఆమె నెమ్మదిగా మాట్లాడుంటే నేను నిజంగా అమౌంట్ వేసేదానండి.
కనీసం ఆమె నిజ నెమ్మదిగా మాట్లాడి ఉంటే అమౌంట్ ఖచ్చితంగా వేసేదాన్ని. ఎందుకంటే పాపం చూసుకోకుండా వేశారు. మేడం మీరు హాఫ్ పే చేసుకోండి, హాఫ్ నష్టపోయాను అనుకోని పోనీ నేను హాఫ్ వేస్తానని. మనం ఇచ్చిన నెంబర్ కరెక్ట్, స్క్రీన్ రికార్డ్ ఉంది, వాళ్ళ నెంబర్ కనబడుతుందని శివ పెట్టద్దు అన్నాడు. స్క్రీన్ రికార్డ్ కూడా చేసి పెట్టాను, ఆల్రెడీ స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టానండి. శివ వద్దని చెప్పాడు, వద్దమ్మా వాళ్ళ నెంబర్ మళ్ళీ కనపడితే మళ్ళీ మన మీద అదొక లేనిపోయిన ఇబ్బంది అని. సో అందుకని చెప్పి ఆగుతున్నామండి, ఓకేనా? ఎవరైనా కూడా పేమెంట్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు నేమ్ కన్ఫర్మేషన్ చేసుకోండి. సాంబశివ సాయి కానీ, శ్రీనిత్య కలెక్షన్స్ లేదా శ్రీమన్నారాయణ, ఒకే నెంబర్ మీద ఈ మూడు నేమ్స్ వస్తాయి. లేదు అంటే నజీర్ పేరు మీద అయితే వేరే నెంబర్ ఉంటుందండి, nine six five two zero four two double seven zero, అది నజీర్ నెంబర్. మీకు తెలుసండి నా నెంబర్. మా మూడు నెంబర్లు తప్ప ఇంకే నెంబర్లు ఇవ్వమండి మేము. త్రీ మెంబర్ నెంబర్స్ మాత్రమే ఇస్తాం మేము.